హాయ్ అండి, welcome to Lavanya randoms. ఇవాళ వచ్చేసాము మనము శ్రీ లక్ష్మీ కలెక్షన్స్కి. ఇది జగద్గిరిగుట్టలో లొకేట్ అయి ఉంటుందండి. వీళ్ళ దగ్గర sarees, జ్యువెలరీ, dresses అన్నీ ఒకటే దగ్గర మెయింటైన్ చేస్తున్నారు. Kind of all in one shop అని చెప్పచ్చు. అంటే అన్నీ మనకి ఒకటే దగ్గర ఒకసారి వెళ్ళారంటే దానికి జ్యువెలరీ కూడా మ్యాచ్అప్ చేసుకునేలాగా సెటప్ చేశారు. ఫస్ట్లీ జ్యువెలరీ కలెక్షన్స్ చూద్దాము. ఇదంతా 1 gram gold jewellery. Pricing కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మార్కెట్తో అంటే షాప్స్ వాళ్ళకన్నా కూడా డెఫినెట్లీ తక్కువ ఉంటాయి. హోమ్ నుంచి కాబట్టి మార్జిన్స్ కొంచెం తక్కువే పెట్టుకుంటారు వీళ్ళు. అండ్ కలెక్షన్స్ కూడా యాజ్ it is మనకి gold రిప్లికా లాగానే అనిపిస్తాయి. అంటే కొన్ని ఐటమ్స్ చూడగానే ఇది పిచ్చిదని క్లియర్గా అర్థమైపోతుంది. బట్ ఇక్కడ చూసే కలెక్షన్స్ కొంచెం మనకి రియలిస్టిక్గానే ఉన్నాయి. స్టార్టింగ్ వచ్చేసి 300 రూపీస్ అట్లానే ఉన్నాయండి. వెరీ రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. Chokers, long హారమ్స్, beads jewellery, pearls jewellery, ear rings ఇట్లా సెట్ వైజ్ ఉన్నాయి. అండ్ ఆల్సో బ్రైడల్స్కి సంబంధించి ఫుల్ సెట్ కూడా ఉంది. మాంగ్టికా, ఇయర్ రింగ్స్, లాంగ్ హారం అండ్ షార్ట్ హారం ఇట్లా కూడా ఉన్నాయి. నేను వన్ ఆఫ్టర్ వన్ అయితే చూపిస్తాను మీకు. ఫస్ట్లీ వచ్చేసి మనము మంచిగా చాకర్స్ ఇట్లా స్టార్ట్ చేద్దాము. నాకు బాగా నచ్చేసిన ఐటమ్ అయితే ఇదనమాట. ఇది 2 లైన్స్లో అసలు పిచ్చిదానిలాగే అనిపించదు పెట్టుకుంటే, పిల్లలకైనా కూడా బాగుంటుంది ఐటమ్. చిన్న పర్ల్స్ వచ్చేసాయి, 2 లైన్స్ వచ్చేసాయి, సీజర్స్ వస్తుంది. వెరీ క్యూట్ డిజైన్ అండి. దీనికి బ్యాక్ మనం చైన్ లాగా వేసుకోవచ్చు with matching ear tops, pearl drop తోటి వస్తుంది. వెరీ క్యూట్ డిజైన్, నెక్కి డ్రెస్ మీద కూడా సెట్ అయిపోతుంది. ఇప్పుడు జ్యువెలరీ అందరూ కూడా ఓన్లీ sarees మీద కనే కాదు, dresses కూడా సెట్ అయ్యేలాగానే తీసుకుంటున్నారు కాబట్టి అట్లాగే మనకి ఇక్కడ కూడా దొరుకుతుంది. ఇది కంటే మోడల్. ఫినిషింగ్ అయితే కొన్ని ఎల్లోయిష్గా బెదిరి కొట్టేసినట్లు ఉంటాయి కదా, అలా లేవు, డల్ ఫినిషింగ్లోనే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి చాకర్ అండి. మంచిగా సీజర్స్ తోటి రూబీస్ ఎమరాల్డ్స్ ఇచ్చేసి వెరీ క్యూట్ డిజైన్ ఇది కూడా విత్ ఇయర్ టాప్స్. చాలా బాగుంది డిజైన్ అయితే. ఇట్లనే మనకి వన్ ఆఫ్టర్ వన్ అని చూపిస్తాను. ప్రైస్ కూడా డిస్ప్లే చేస్తున్నామండి. అండ్ బీడ్స్ హ్యాంగింగ్స్ వచ్చాయి దీనికైతే. మధ్యలో అంతా కుందన్స్ సీజర్స్ ఇచ్చేసి బీడ్స్ హ్యాంగింగ్స్ ఇచ్చారు. జనరల్గా మనకి పర్ల్స్ హ్యాంగింగ్స్ అట్లా వస్తుంటాయి కదా, దీనికి బీడ్స్ వచ్చేసరికి లుక్ కూడా మంచి రెడిష్ కలర్లో లక్ష్మీదేవి వచ్చి మధ్యలో చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా నేను అన్నీ ఆల్మోస్ట్ చెప్తాను. ఏదైనా మిస్ అయినా కానీ నా నెంబర్కి మెసేజ్ చేయండి, సో మీకు వెంటనే కూడా ఆన్సర్ చేస్తారు. అండ్ వన్ మోర్ ఐటమ్, ఇది వచ్చేసి నార్మల్ నాన్తాడ్ అంటాం కదా, అట్లా వచ్చి దానికి డ్రాప్స్ ఇచ్చారు. Flower drop with pearl hangings. చాలా క్యూట్ ఉంది డిజైన్ అయితే. నేను ఒకసారి నెక్కకి పెట్టుకొని చూపిస్తాను చూడండి.
చాలా బాగుంటుంది నెక్కి అయితే, డ్రెస్సెస్కి కానీ పిల్లలకి కానీ అంతా. Price only 480 rupees with ear tops. Ear tops కూడా మనకి కైండ్ ఆఫ్ హ్యాంగింగ్ లాగా వస్తుంది. అండ్ ఇప్పుడు నేను వేసిన డ్రెస్కి మ్యాచ్ అయ్యే కలర్లో సీజర్స్ అండ్ మధ్యలో లావెండర్ డ్రాప్ వచ్చింది. పెట్టుకుంటే చాలా బాగుంది. ఇవాళ శ్రావణ మాసం అండి, అందుకే నేను కూడా కొంచెం పర్ల్ టైప్ది వేసుకున్నాను. యాక్చువల్గా అది లేకుండా ఉంటే నెక్కి పెట్టుకుని చూపించేదాన్ని, మీకు ఐడియా వచ్చేది అసలు ఎలా ఉంది ఏంటి అనేది. ప్రైస్ కూడా only 850 rupees with ear tops. Diamond షేప్లో ఇయర్ టాప్స్ ఇచ్చారు. సేమ్ పెండెంట్ ఎలా వస్తుందో అలాగే మ్యాచింగ్ కదా. అండ్ ఇది కింద మనకి పర్ల్ హ్యాంగింగ్స్లో చాకర్ మోడల్లో ఉంటుంది. వెరీ ఫ్లెక్సిబుల్ డిజైన్ అండి. ఇది కూడా 680 రూపీస్లోని. ఇది కూడా ఫ్లెక్సిబుల్గా మనకి నవరత్న టైప్లో వచ్చింది. ఇట్లా హై నెక్కి పెట్టేసుకోవచ్చు. ఇది కూడా విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది. లక్ష్మీదేవి డ్రాప్స్ ఇవి విత్ పర్ల్స్, కంటే మోడల్లోనే ఉంటుందండి. 700 రూపీస్. సైడ్స్ కంటే అక్కడ స్టోన్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చేసి వన్ మోర్ మనకి చోకర్ మోడల్లోనే ఉంటుంది. 600 రూపీస్ ప్రైస్. అన్ని ప్రైజెస్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, సో that మీకు ఐడియా రావాలి. ఇది మీడియం హారం అండి, అలా నెక్కి రాదు, మరీ కిందకి రాదు, మీడియం వస్తుంది. sarees మీదకి, హాఫ్ sarees మీదకి బాగుంటుంది. నేను ఒకసారి అందుకనే శారీ టైప్లో పళ్ళు వేసుకొని చూపిస్తున్నాను. ఇవన్నీ రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయి, ప్రతిదీ బిలో 1000 మ్యాక్సిమం ఐటమ్స్ అన్నీ. అండ్ ఇది కైండ్ ఆఫ్ చాంద్బలి మోడల్. వీటన్నిటికీ బ్యాక్ చైన్స్ ఇస్తారు మీకు కొరియర్ చేసేటప్పుడు. ఏదైనా క్లియర్ పిక్చర్ కావాలి అనుకుంటే, మనకి వీడియోలో అంత క్లారిటీ లేదు అనుకుంటే మీరు ఒకసారి వాట్సాప్లో రీచ్ అవ్వండి, మీకు డీటెయిల్డ్గా ఫోటో పిక్ పెడతారు. స్టోన్స్ కూడా మంచి క్వాలిటీవే ఉన్నాయి. ఇట్లా వస్తుంది ఇది. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే, నాకు నచ్చాయి. డెఫినెట్లీ కొనుక్కుంటాము చూసామంటే video. అండ్ ఇది కూడా కింద లక్ష్మీదేవి డ్రాప్ వచ్చేసి పైన నాంతాడు అంటాం కదా, అలా వస్తుంది. విత్ ఇయర్ టాప్స్ అన్నీ మీరు ఏ చైన్ తీసుకున్నా ఏ నెక్లెస్ తీసుకున్నా విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది. ఇది పర్ల్ చాకర్, మధ్యలో డ్రాప్స్ ఏదైతే పెండెంట్ వచ్చిందో అట్లా 3-4 వెరైటీస్ ఉన్నాయి. ఇది ఒక చైన్, సైడ్ అంతా మనకి పర్ల్స్ వస్తాయి, మధ్యలో పెండెంట్. ఇది ఇంకొక మోడల్, ఇది ఇంకొకటి అండి. టోటల్ 3-4 వెరైటీస్ ఉన్నాయి ఈ ఒక మోడల్లోని. ఇది ఇంకొకటి. కలెక్షన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే మీరు ఇంకా అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇవి బాజుబంద్ అంటాం కదండి, అట్లా కూడా ఉన్నాయి. ఇదైతే చోకర్ 680 రూపీస్లో వస్తుంది. అండ్ ఇది కుందన్ జ్యువెలరీ.
ఇట్లా కుందన్స్ వస్తాయి, ఫ్యాన్సీగా ఉంటుంది. ఏదైనా కట్ వర్క్ శారీస్కి, వర్క్ శారీస్కి ఇలా మనం పేరప్ చేసుకోవచ్చు. ఇవన్నీ ప్రైజెస్ కూడా మెన్షన్ చేశారు. మీరు ఒకసారి 800 రూపీస్లో ఇది వచ్చేస్తుంది. అండ్ ఇది చోకర్ అండి. 2 వెరైటీస్ ఉన్నాయి చోకర్స్లో. యాక్చువల్గా ఇవి బాజు బన్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. పిల్లలకైతే చోకర్ లాగా కూడా వచ్చేస్తాయి నెక్కకి. ఇవన్నీ జ్యువెలరీనే. ఇదైతే బాజు బందే క్లియర్లీ, ఇది నెక్కి రాదు. 2 మోడల్స్ 2 ఇచ్చాం కదా, బాజు బంద్ లాగా బాగుంటాయి. ఇవి పర్ల్ చైన్స్, పర్ల్ మాలాస్ అంటాం కదా. పెండెంట్స్ ఏమో వేరే వేరే కలర్స్లో వచ్చారు. ఇంకా మోడల్స్ అంతా సేమ్ ఉంటుంది. ఇది బాయ్స్ ఇట్లాంటివి యూజ్ చేస్తారు కానీ, బట్ ఇది గర్ల్స్ కానీ. పర్ల్ మాల విత్ పర్ల్కి మొత్తం 2 సైడ్స్ కూడా gold ఫినిషింగ్తో ఇచ్చారు. కింద సీ గ్రీన్ స్టోన్స్ వచ్చాయి. దీంట్లోనే ఇంకా మోడల్ అన్నీ సేమ్ టు సేమ్ అండి, బట్ మనకి వచ్చేటువంటి స్టోన్ కలర్స్ మాత్రమే మారుతూ ఉన్నాయి అంతే. ఇవి కంప్లీట్ బీడ్స్ జ్యువెలరీ. చాలామంది ఇప్పుడు బీడ్స్ ఎందుకు ప్రిఫర్ చేస్తున్నారు అంటే వాళ్ళ శారీ కలర్కి మ్యాచింగ్ జ్యువెలరీ వేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో. రెడ్, గ్రీన్, ఆ గ్రీన్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. ఇప్పుడు ఈ టైంలో నాకు గ్రీన్ ఫేవరెట్ అయిపోయింది. మెహందీ గ్రీన్ అది కూడా చాలా చాలా బాగుంది. కాంట్రాస్ట్గా కూడా వేసుకోవచ్చు మనం, సెల్ఫే వేసుకోవాలని లేదు, ఇలా కాంట్రాస్ట్ అయినా పేరప్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా రీజనబుల్ కాస్ట్లోనే వస్తున్నాయి. దీంట్లో నావీ బ్లూ ఒకటి, శారీకి మ్యాచ్ అయ్యేలాగా. శారీ వేసుకుంటే మీకు ఇంకా క్లియర్గా అర్థమయ్యేది. నేను డ్రెస్ వేసుకున్నాను కాబట్టి మీకు ఏమన్నా డిఫరెన్స్ అటు ఇటు ఉన్నా. ఇది వచ్చేసి జగద్గిరి గుట్ట, మీకు నియర్ బై ఉంది అనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి లొకేషన్కి. సో మీరు ఇదంతా క్లియర్గా చూసుకోవచ్చు. ఇంకా కలెక్షన్ ఉంది, అవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్స్ప్లోర్ చేస్తాను. అండ్ ఇది కంటే మోడల్, కంటే కూడా విత్ చిన్న సీజర్ స్టోన్స్తో బీట్స్తో వచ్చింది. చాలా బాగుంది ఈ మోడల్ అయితే. కంటే ఇప్పుడు బాగా అడుగుతున్నారు, అందరూ కూడా వాడుతున్నారు. 850 రూపీస్లోనే వస్తుంది. ఇది కూడా మీడియం నెక్లెస్ అండి, 850 రూపీస్లో. బ్యాంగిల్స్ లక్ష్మీదేవి వస్తుంది, సైడ్ సీజర్స్ అండ్ రూబీస్ ఎమరాల్డ్స్ ఇచ్చారు. 8 బ్యాంగిల్స్ లేదా 4 బ్యాంగిల్స్ అలా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ప్రైస్ కూడా క్లియర్గా ఉంటుంది. మీరు ఒక్కసారి మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైసింగ్ కూడా చెప్తారు. వెళ్ళలేరు అనుకున్న వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకుని వాళ్ళ నెంబర్ స్క్రీన్ మీదనే ఇస్తాను, ఆ నెంబర్కి మెసేజ్ చేస్తే క్లియర్గా మీకు డీటెయిల్స్ అన్నీ కూడా అర్థమవుతాయి. అండ్ ఇయర్ రింగ్స్ అనమాట ఇవి. ఇయర్ రింగ్స్లో కూడా బుట్టలు ఉన్నాయి, చాందబలీస్ ఉన్నాయి. బుట్టల్లో పైన లక్ష్మీదేవి వచ్చి కింద బీడ్స్ వచ్చింది. అన్ని మోడల్స్ ఉన్నాయి. చిన్న స్టోర్ లాగా అనిపిస్తుంది కానీ బట్ చాలా స్టాక్ మెయింటైన్ చేస్తున్నారు. That reasonable కాస్ట్లో ఉంటున్నాయి. ఇవన్నీ ఇయర్ రింగ్సేనండి. ఇవన్నీ మీకు ప్రైస్ తెలుసుకోవాలంటే ఒకసారి పింగ్ చేయండి వాళ్ళకి. అండ్ ఇవన్నీ ఇప్పుడు మనకి రాఖీ స్పెషల్గా కలెక్షన్స్, రాఖీ స్పెషల్ video అని చెప్పొచ్చు. రాఖీకి ఎవరికైనా గిఫ్టింగ్కి ఇవ్వాలి అనుకున్నా కూడా రీజనబుల్ కాస్ట్లో మనకు దొరుకుతుంది.
చాందబలి మోడల్స్ ఇవన్నీ. సో ఇట్లా చాలా ఉన్నాయి కాబట్టి మీకు ఇంకా ఎక్స్ప్లోర్ చేసుకోవాలంటే విజిట్ చేయొచ్చు. ఇవి 3 కలర్స్లో మధ్యలో లక్ష్మీదేవి వస్తుంది, సైడ్ మనకి black beads, pearls and blue కలర్లో ఇచ్చారు, గ్రీన్ కలర్లో ఇచ్చారు. టోటల్ 3 వెరైటీస్ ఉన్నాయి చాందబలి. అండ్ ఇవన్నీ కూడా చాందబలి బుట్టలు మిక్స్, చిన్న సైజు ఉన్నాయి, కొంచెం మీడియం సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయి. ఇయర్ టాప్స్లోనే బీడ్స్, చాకర్స్, నెక్లెస్లు అండ్ ఇవి కూడా బాగున్నాయండి. సీజర్ స్టోన్స్ వచ్చేసి చుట్టూ స్టోన్ వెరైటీ ఎక్కువ ప్రిఫర్ చేస్తాం కదా మనము, ఏదైనా ఫ్యాన్సీ శారీస్కైనా కానీ డ్రెస్సెస్కైనా కానీ. సో వాటిలో కూడా ఇవి మోడల్స్ 300 రూపీస్లోనే వచ్చేస్తుంది ఇది. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసి సెట్స్, బ్రైడల్ సెట్స్ లాగా, అవి కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయి, అవి చూద్దాం.
సో ఇవి వచ్చేసరికి సెట్స్ అండి. మొత్తం మనకి ఇలా నెక్ పీస్ అండ్ హారము విత్ మాంగ్ టీకా, ఇయర్ రింగ్స్ మొత్తం సెట్ వస్తుంది. కొన్నిటికి మాంగ్ టీకా వచ్చింది, కొన్నిటికి ఓన్లీ ఇయర్ రింగ్స్ వచ్చాయి. సెట్స్ బ్రైడల్ సెట్స్ లాగా అనుకోవచ్చు. సో మనకి ఇక్కడ నుంచి చూస్తే మాంగ్ టీకా, ఇయర్ రింగ్స్ ఇలా సెట్ ఓన్లీ 1400 రూపీస్ ఇది. అండ్ ఈ సెట్ వచ్చేసరికి ఓన్లీ 1300 రూపీస్. మాంగ్ టీకా విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. కొన్ని స్టోన్స్ ఉన్నాయి, కొన్ని వితౌట్ స్టోన్స్. ఇది కూడా చూస్తే ఓన్లీ 1400 రూపీస్లోనే వస్తుంది. దీనికి మాంగ్ టీకా ఇలా వస్తుంది అన్నమాట, చిన్నగా వస్తుంది, ఈజీగా పిల్లలకైనా సరే యూస్ చేయొచ్చు. ఇది హెవీ చోకర్, ఇలా 1000 రూపీస్ పడుతుంది. పర్ల్స్, రూబీస్, ఎమరాల్డ్స్ వచ్చాయి, 1400 రూపీస్. 1000 రూపీస్లోనే ఇది ఏకర్ స్టోన్స్ లేకుండా మనం ఇక్కడ ఒక వెరైటీ చూసాం కదా, కొంచెం దగ్గరగా ఉంటుంది మోడల్. ఇది సీజర్ స్టోన్స్లో 1500 రూపీస్. ఇది కూడా 1700 రూపీస్ అండి. 1500 రూపీస్ ఇది. 1600 ఇది టోటల్ స్టోన్స్. కొంతమంది ఎక్కువ స్టోన్స్లో అడుగుతుంటారు, కొంతమంది ప్లెయిన్ అడుగుతుంటారు కదా. స్టోన్స్లో కూడా దీంట్లో చూస్తే రూబీస్ అనేది ఎక్కువ వచ్చాయి. 1600, 1500, ఇది కూడా 1500 రూపీస్లోనే. ఇదంతా సెట్ అనమాట. ఇవి మొత్తం సెట్ తీసుకోవాల్సి ఉంటుందండి, సింగిల్ సింగిల్గా అయితే మనకి ఏమి ఇవ్వరు, కానీ సెట్టే బాగుంటుంది యూజువల్గా ఏదైనా పండగలకి కానీ ఈవెంట్స్కి వెళ్ళేటప్పుడు మీరు వేసుకోవడానికి అని చెప్పేసి మొత్తం సెట్. క్లియర్గా నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్లో షేర్ చేసేయండి. ఇవి వచ్చేసి బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అండి. షార్ట్ ఉన్నాయి, లాంగ్ కూడా ఉన్నాయి. స్టార్టింగ్ షార్ట్ వచ్చేసి 350 రూపీస్ నుంచి ఉంటాయి. అండ్ లాంగ్ అయితే మనకి ఇలాగా 450 రూపీస్ ఉంటుంది. దీంట్లో ఇలా బాల్ ప్యాటర్న్స్ ఉంటాయి, సింపుల్ మధ్యలో బాల్ వచ్చేసి అండ్ విత్ పెండెంట్ లాగా. ఇది షార్టే. ఇవన్నీ పెండెంట్స్లో కూడా చేంజెస్ ఉంటాయి. 2 లైన్ ఇది విత్ పెండెంట్. అండ్ ఇవన్నీ షార్ట్ అండి. వీటిలో అయితే చాలా ఉన్నాయన్నమాట వెరైటీస్. ఈ sarees మీద కూడా బాగుంటాయి వేసుకుంటే, పెండెంట్ బాగా కనిపిస్తుంది మనకి. ఇవి లాంగ్లో విత్ పెండెంట్, కింద బ్లాక్ బీడ్స్ కూడా వచ్చాయి. యాజ్ it is gold లో ఎలా మనకి ప్యాటర్న్స్ ఉంటాయో అలానే ఇది ప్లెయిన్ బీడ్స్ విత్ లాకెట్. ఇవన్నీ 400 అండి. స్టోన్ క్వాలిటీస్ కూడా మంచిగా యూస్ చేస్తారు. సో మీకు యూస్ చేసే కొద్ది కూడా మరీ త్వరగా షేడ్ అవ్వడం కానీ అట్లా ఏమి ఉండవు. సిల్వర్వి అంత మీరు పెట్టి కొనే కన్నా ఇవైతే బెస్ట్ ఆప్షన్స్, తక్కువలో అయిపోతాయి. జస్ట్ 450 రూపీస్. ఇది హెవీ పెండెంట్ వస్తుంది విత్ ఇయర్ టాప్స్. ఇవే కాకుండా మనకి ఇలా డైలీ వేర్ చైన్స్ పిల్లలకైనా బాయ్స్కైనా కానీ మధ్యలో అట్లా బాల్ ఇచ్చేసి విత్ పెండెంట్ అండి. ఇది 350 రూపీస్లో ఉంటుంది. దీంట్లో కూడా మనకి ఇలాగా మోడల్స్ ఉంటాయి.
డైలీ వేర్ చైన్స్ అని అడిగినా మీకు వాట్సాప్లో షేర్ చేస్తారు. స్టార్టింగ్ 350 రూపీస్ నుంచి ఉంటాయి. ఇవి సైడ్ లాకెట్స్తో తాళీ చైన్స్ 450 రూపీస్. దీంట్లో కూడా మనకి ఇలా మోడల్స్ అండి, స్టార్ చిన్న ఫ్లవర్ వచ్చి ఉన్నాయి, ఇలా సర్కిల్ షేప్స్లో ఉన్నాయి, పికాక్స్ వచ్చి ఉన్నాయి, చాలా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ 450 రూపీస్ అట్లా పడుతుంది మనకి. సింపుల్ బాల్ వచ్చి కానీ, ఇదైతే డైమండ్లో చేయించుకుంటున్నారు కదా చాలా మంది సైడ్ లాకెట్, ఇది 1 గ్రామ్లో 450 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంక ఇవన్నీ వెరైటీస్. సో మనకి ఇవి dresses అండి. వీళ్ళ దగ్గర జ్యువెలరీతో పాటు dresses కూడా ఉంటాయని చెప్పాను కదా. సో ఇవి అన్నమాట. ఇవి వచ్చేసి మనకి టాప్స్, ఇవి డైలీ వేర్ టాప్స్ అన్నమాట. ఇవి 2 పీస్ వస్తుంది బాటమ్తో సహా. ఇది రేయాన్ కాటన్, రేయాన్ మిక్స్లో వస్తుంది అనమాట. ఇవి 2 పీస్ డైలీ వేర్ అండి. అండ్ దీనికి బాటమ్తో సహా వస్తుంది. బాటమ్తో ఇది ఇంకొక ప్రింట్, దాంట్లోనే కొంచెం డిఫరెంట్ ప్రింట్ వచ్చేస్తుంది, బ్రింజాల్ విత్ బ్లూ కలర్. ఇది టాప్స్, స్మోకీ మోడల్ ఉంటుంది, యోక్ పార్ట్ అంతా. కిందేమో frock variety with 3/4 hands. వీటన్నిటికీ ప్రైజెస్ వచ్చేసి మీకు రీజనబుల్గానే ఉంటుందండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ ఈ టాప్స్ అయితే. మీకు ఇంకా ఏమైనా ప్రైస్ మిస్ అయినా కూడా వాట్సాప్లో రీచ్ అవ్వండి, మీకు ప్రైసింగ్ అదంతా చెప్తారు. ఇది ఆలియా కట్లో ఉంటుంది, Alia cut variety with frock. Side మనకి కట్స్ కూడా ఏం లేవు. ఇది కూడా కాటన్లోనే విత్ మిర్రర్, రియల్ మిర్రర్స్తో వస్తుంది. ఇది స్ట్రైట్ కట్ టాప్. ఇది కూడా స్ట్రైట్ కట్లోనే, రేయాన్లోనే ఇది ఫ్రాక్ అండి. ఇవన్నీ డైలీ వేర్ బాగుంటాయి, ఇంట్లో మనం క్యాషువల్గా వేసుకుని వెళ్ళినా రీజనబుల్ కాస్ట్లోనే ఉంటుంది. రేయాన్లోనే ఫ్రంట్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. సైడ్ ఫ్రంట్ టాజిల్స్ కూడా ఇచ్చారు దీనికైతే. కొంచెం లాంగ్ లెంత్ వాటితో కంపేర్ చేసుకుంటే ఇది 450 రూపీస్. ఇది మనకు వచ్చేసి 2 పీస్లో వస్తుందండి, top and bottom, 450 rupees only. Shipping extra ఉంటుంది, all over the India shipping చేస్తారు. లేదా మనకి జగద్గిరిగుట్టలోనే ఉంటుంది కాబట్టి ఇక్కడికైనా వాకిన్ అయిపోవచ్చు. ఇది కూడా 2 పీస్. ఇది 3 పీస్, 2 పీస్, 3 పీస్ అండి. దుప్పటా అండ్ బాటమ్ వస్తుంది. 3 పీస్ 550 రూపీస్. ఇది 650 రూపీస్లోనే 3 పీస్ వచ్చేస్తుంది అనమాట, బాటమ్ అండ్ దుప్పటా. మీకు ఏదైనా క్లియర్ పిక్చర్స్ అలా కావాలి అన్నా వాట్సాప్లో రీచ్ అవ్వండి. ఇది కూడానండి మనకి బాటమ్ అండ్ టాప్ అనమాట, 650 రూపీస్. క్యాజువల్గా అలా బయటికి వెళ్ళేటప్పుడు కానీ వేసుకోవచ్చు. ఇది టాప్ అండ్ దుప్పటా బాటమ్ 3 పీసే, కొంచెం వర్క్ వస్తుందని 950 రూపీస్. క్యాజువల్ సెట్ ఇది 3 పీస్ అనమాట. అన్ని దుప్పటా కూడా వస్తుంది. దుప్పటాస్ అయితే మీకు క్లియర్గా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, 750 రూపీస్ ఓన్లీ.
యా, ఇది కూడా 850 రూపీస్. నెక్స్ట్ వన్, ఇది కూడా 3 piece dupatta and bottom, 850 rupees. Front yoke పార్ట్లో దీనికి మంచిగా షో బటన్స్ ఇచ్చారండి, ఇట్లా వర్క్ చేసినవి అనమాట. 650 రూపీస్. 750 rupees only. ఇది కూడా 750 రూపీస్. 3 పీస్ అనమాట. స్టార్టింగ్లో చూపించినవి 350, 399 రూపీస్ దగ్గర నుంచి 750 రూపీస్ వరకు ఉంటాయి.
పట్టు శారీ కలెక్షన్ అండి. మొత్తం లేస్ వస్తుంది, విత్ బ్లౌజ్ ఉంటుంది మీకు. 2 కలర్స్ ఉన్నాయి ఒక్క శారీలో. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. నెక్స్ట్ ఇవి 1300 రూపీస్ పట్టు sarees అండి. ఇది బార్డర్ పెద్దగా ఉంటుంది, సేమ్ కలర్ ఉంటుంది డిజైన్. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది బ్లౌజ్. పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది. అందులో ఈ కలర్స్ అండి, ఓన్లీ 1400 రూపీస్. ఇది పట్టు శారీ అండి. దీని బార్డర్ కూడా పెద్దగా ఉంటుంది, కాకపోతే డిజైన్స్ వేరే ఉంటాయి. బ్లౌజ్ కూడా వస్తుంది. This one blouse same pattern, design different. Blouse ఉంటుంది. బ్లౌజ్ ఓన్లీ 1300 రూపీస్. ఇది కూడా సేమ్ పట్టు శారీ, లైట్ వెయిట్ పట్టు ఉంటుంది, సేమ్ బార్డర్ పెద్దగా ఉంటుంది,
కొంచెం ఆరెంజ్ కలర్లో వస్తుంది.
ఆరెంజ్ కలర్లో వస్తుంది. Blouse self blouse.
Self blouse. Okay, price
Price only 1200 rupees. 1200.
1200.
ఇందులో 2 కలర్స్ ఉంటాయి, green and orange
Red and green.
and pink colour also. Elephant మోడల్లో ఆరెంజ్ కలర్ చూసాము, ఇది గ్రీన్ కలర్, దానిలోనే గ్రీన్ కలర్.
దాంట్లోనే గ్రీన్ మోడల్. శారీ మొత్తం ఇట్లా ఎలిఫెంట్ అండ్ పికాక్స్ మోడల్స్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే,
ఇవన్నీ లైట్ వెయిట్ పట్టు sarees అండి. మంచి gold ఫినిషింగ్తోనే ఉంటుంది. బార్డర్ బిగ్ బిగ్ బార్డర్ వస్తుంది.
Sari మొత్తం ఇదే డిజైన్ వస్తుందండి.
శారీ మొత్తం ఇదే డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ ప్యాటర్న్ ఉంది blouse.
Okay, cost
Cost only 1500 rupees. ఇందులో కలర్స్ అండి, pink, orange, blue, green.
Green. మీకు ఏదైనా శారీ ఫుల్ పిక్చర్ కావాలంటే వాళ్ళు వాట్సాప్కి ఫుల్ పిక్చర్ ఏది కావాలని అడిగితే వాళ్ళు ఫుల్ పిక్చర్ పెడతారండి.
Daily wear sarees only 350 rupees. Colour chart అన్నిట్లో ఉంటుంది. విత్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఇట్లా. ఇది green colour, opposite colour border వస్తుంది. శారీ జరీ లైన్స్తో ఉంటుంది. విత్ బ్లౌజ్ గ్రీన్ కలర్ వస్తుంది. Daily wear sarees 350 rupees, only 350 rupees. ఇది only 550 rupees Pushpa 2 saree with blouse. This one blouse, this one same daily wear saree. This one also only 450 rupees.
Kalamkari sari,
Kalamkari saree, blouse.
blouse. Okay,
Pushpa 2 శారీలో colours.
Okay.
Instagram trending saree, crush space silk,
Sari మొత్తం కట్ వర్క్ వస్తుంది ఇట్టగా. అండ్ బ్లౌజ్. ఓకే, సేమ్ దాంట్లోనే కలర్స్ ఉన్నాయి. కాస్ట్
దాంట్లో ఓన్లీ 850 రూపీస్.
ఇది కూడా ఇన్స్టా trending మోడలు. ఇదంతా రియల్ మిర్రర్.
Real mirror
sari మొత్తం కట్ వర్క్ అండ్ 2 షేడ్స్లో వస్తుంది శారీ మాత్రం.
750 rupees only.
Okay, దాంట్లోనే కలర్స్ ఇంకా.
దాంట్లోనే కలర్స్,
ఓకే, ఇంకొక కలర్.
ఇంకొక colour. Fancy wear saree, party wear, digital print blouse వస్తుంది. మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది, lace model, cut work model,
Sari మొత్తం stone Work and blouse చూడండి చాలా మోడల్గా ఉంది.
stone work.
ఏం డిజైన్కి చుట్టూ బీడ్స్ వర్క్ ఇచ్చారు. ఓకే,
ఆ ప్యాటర్న్లో colours, same pattern.
lavender and green, blue.
ఓకే,
నెక్స్ట్ పట్టు
ఇది కొంచెం పట్టు టైప్లో వచ్చింది.
Work blouse,
Green and work blouse.
ఇందులో కలర్స్ ఉన్నాయి. Fancy sari only 450 rupees. అందులో కలర్స్.
ఓకే, పట్టు దాంట్లో కలర్స్ ఉన్నాయి.
ఇంతకుముందు పట్టు శారీలలో కలర్స్ ఉన్నాయి.
ఇందాక చూపించిన వాటిలో కలర్స్ అండి. ఇందాక ఒక శారీ చూపించాము, అట్లాగే దీంట్లోనే కలర్స్ ఉన్నాయి.
sarees, dresses, jewellery collections ఏవైనా వాట్సాప్ నెంబర్ ఇస్తాము, దానికి మీరు ఫుల్ పిక్చర్ మేము పెడతాము. మా షాప్ లొకేషన్ వచ్చేసి జగద్గిరిగుట్టలో ఉంటుంది. ఒకవేళ షాప్ అడ్రస్ కావాలంటే మేము లొకేషన్ కూడా వాట్సాప్కి షేర్ చేస్తాము. Thank you for.
జగద్గిరిలో ఒకటిలో ఉన్న వాళ్ళైతే స్టోర్కి రావచ్చు. మీకు ఏదైనా ఫుల్ పిక్చర్ కావాలంటే వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టి మెసేజ్ చేశారనుకో, ఫుల్ పిక్చర్ మాత్రం వాళ్ళు పంపిస్తారు ఖచ్చితంగా. ఇంతవరకు కలెక్షన్.